టాలీవుడ్ స్టార్ హీరోలు దగ్గుబాటి వెంకటేష్, రానా కలిసి నటించిన వెబ్ సిరీస్ Rana Naidu సీజన్ 1 super hit కావడంతో సీజన్ 2 కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. తాజాగా ఈ Crime Thriller సిరీస్ కొత్త సీజన్ స్ట్రీమింగ్ తేదీని అనౌన్స్ చేశారు. రానా నాయుడు ఓటీటీ దిగ్గజం Netflix లో 2 ఏళ్ల క్రితం వచ్చిన ఈ వెబ్ సిరీస్ ఎంతటి సంచలనం సృష్టించిందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. టాలీవుడ్కు చెందిన ఇద్దరు స్టార్ హీరోలు, అందులోనూ బాబాయ్ అబ్బాయిలు వెంకటేష్, రానా నటించిన ఈ వెబ్ సిరీస్ పై ఎన్నో అంచనాలు ఉన్నాయి. కానీ వాటన్నిటినీ తలకిందులు చేస్తూ సిరీస్ మొత్తం బూతులు, అడల్ట్ సీన్స్, బోల్డ్ కంటెంట్ నింపారు. దీంతో వెంకీ ఫ్యాన్స్, అందులోనూ ఫ్యామిలీ ఆడియన్స్ షాక్ అయ్యారు. రానా అందులోనూ వెంకీ మామ ఇలాంటి సిరీస్ చేయడమేంటి అని విమర్శలు కురిపించారు. అయితే ఎన్ని విమర్శలు వచ్చినా రానా నాయుడు సిరీస్ను మాత్రం ఎగబడి చూశారు. దీంతో Netflix లో అత్యంత ప్రజాదరణ పొందిన సిరీస్గా ఇది నిలిచింది. కాగా ఈ Crime Thriller సిరీస్కు కొనసాగింపు ఉంటుందని మొదటి పార్ట్లోనే క్లారిటీ ఇచ్చారు. అనుకున్నట్లే ఇప్పుడు రానా నాయుడు సీజన్ 2 రాబోతుంది. తొలి సీజన్పై విమర్శల నేపథ్యంలో ఇందులో అలాంటి కంటెంట్ తక్కువే ఉంటుందని గతంలోనే వెంకటేష్ చెప్పుకొచ్చారు. కాబట్టి ఈ కొత్త సీజన్పై కొంచెం ఆసక్తి పెరిగిపోయింది. కాగా రానా నాయుడు సీజన్ 2 టీజర్ కూడా ఇప్పటికే రిలీజ్ చేశారు. తాజాగా ఈ క్రైమ్ సిరీస్ ఓటీటీ స్ట్రీమింగ్ డేట్ని అధికారికంగా ప్రకటించారు. రానా నాయుడు సీజన్ 2 Netflix ఓటీటీలో జూన్ 13 నుంచి స్ట్రీమింగ్ అవ్వబోతున్నట్టు అఫీషియల్గా అనౌన్స్ చేశాడు రానా. హిందీతో పాటు తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో ఈ వెబ్ సిరీస్ స్ట్రీమింగ్కు రానుంది. జబ్ బాత్ పరివార్ కీ హో, రానా హా లైన్ క్రాస్ కరెగ మండుతున్న హృదయం. Watch Rana Naidu season 2 out 13 June. Only on Netflix. #Rana Naidu on Netflix @Venkamma @Rampal Arjun @Crinks @Suparn @Inklocomotive @Netflix India pic.twitter.com/lab5DV3J. Rana Daggubati @Rana Daggubati. May 20, 2025. Rana Naidu season 2లో Rana Daggubati, Venkatesh Daggubati, Arjun Rampal, Surveen Chawla, Kriti Kharbanda, Sushant Singh, Abhishek Banerjee, Dino Morea లాంటి స్టార్ యాక్టర్లు నటించారు. దీంతో ఈ సెకండ్ సీజన్ మరింత ఆసక్తికరంగా ఉండనుందని తెలుస్తోంది. త్వరలోనే ఈ సిరీస్ ట్రైలర్ రానుంది. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.